భవన నిర్మాణ కార్మికుడు గౌండా వృత్తి చేసుకొని తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఆయనకు ఒక ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు, భార్య ఉన్నారు. మరి రోజువారీ పనిలాగే ఆస్పరి మండలం శంకరబండ గ్రామంలో బోయ రామనాయుడు అనే రైతు ఇల్లు కట్టడానికి డైలీ అక్కడే పనులకు వెళ్ళేవాడు. దురదృష్టవశాత్తు శాలువా కట్టుకొని పైకి ఫ్లోర్ వెలివేషన్ చేసేటప్పుడు ఆ కట్టె విరిగి కింద పడడంతో పాపం చాలా ఆయనకు రెండు కాళ్ళు కొద్దిగా డ్యామేజ్ అయినాయి. ఒక కాలు పూర్తి బాగా డ్యామేజ్ అయింది. మరి ఆ విషయం మేము మా జనసేన పార్టీ దృష్టికి మేము తెలుసుకున్నాము. తెలుసుకొని ఆ కుటుంబం మరి గౌండా వాళ్ళంటే రోజు పనికి పోతే కానీ కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి. అలాంటిది పాపం ఆ విషయం తెలుసుకున్న వెంటనే మేము కూడా మా వంతు సహకారం మా ఆలూరు తాలూకా IT coordinator మా రంజిత్ గారు రంజిత్ గారి ఆదేశాల మేరకు, మరి వెంకప్పన్న ఆదేశాల మేరకు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాల మేరకు మేము ఎంతో కొంత మనం సహాయం చేయాలి, చేస్తే మనకు కొద్ది బాగుంటుంది, మానవత్వంతో ముందుకు రావాలని మిత్రుల సహకారం, జనసేన నాయకుల సహకారం, కార్యకర్తల సహకారం, అందరి సహకారంతో అమౌంట్ సేకరించి యాభై కేజీల బియ్యము, ఒక నెలకు సరిపడే వంట సరుకు, తొమ్మిది వేల రూపాయలని మేము ఆర్థిక సహాయం చేయడం జరిగింది. నాకు పిలుపు మేరకు మరి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు మరి వెంటనే సహాయం చేసినందుకు వాళ్ళు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మానవత్వంతో ముందుకొచ్చి సహాయం చేసి ఇట్లా కుటుంబాన్ని ఆదుకుంటే మరి బాగుంటుంది. మరి దాదాపు అంటే ఇది విషయం జరిగి కూడా ఒక నెల నెల కావస్తుంది. మనం కొద్దిగా లేటుగా తెలుసుకొని ఆ విషయం తెలుసుకోవడంతో తొందరలో మేము ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు. ఎందుకు చాలా వాళ్ళ పరిస్థితి కూడా చాలా పేదరికము, చాలా పేదవాళ్ళు. నాకు ఆ విషయం తెలిసిన వెంటనే పాపం ఇద్దరు పిల్లలు, మరి రోజు ఆయన బెడ్ మీద పడుకుంటే వాళ్ళ కుటుంబం జరగడం ఎలా, ఏ విధంగా వాళ్ళు తినాలి, ఏ విధంగా. కావున మా వంతు మహా సహకారం చేసి ఇంకా ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైనా ఆయనకు వచ్చే పథకాలు కానీ ఏదైనా మా మా తరపున చేయాల్సి ఉంటే మాత్రము తప్పకుండా మా సహాయ సహకారాలు ఇంకా ముందుకు అందిస్తామని నేను కోరుకుంటున్నాను. Thank you.